నమస్తే, చూసుకోవచ్చు మన దగ్గరికి అయితే ఇప్పుడు రోటోవేటర్ అయితే రావడం జరిగింది. షోరూమ్ the మనకు బండి ఎప్పుడు వచ్చిన దానికైతే
మన బండి వెంబడి వచ్చిన రోటోవేటర్.
చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మనం అయితే ఇంకా ఓపెనింగ్ చేయలేదు, ఏం చేయలేదు. దీని కాస్ట్ అయితే వచ్చేసి లాస్ట్లో అయితే చెప్తాం. మొత్తం అయితే పూర్తిగా వీడియో చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం సీల్ కొత్తది, మొన్న రీసెంట్గా వచ్చింది, 2025 మహేంద్ర. చూసుకోవచ్చు, 2 ఇయర్ వారంటీ. మొత్తం అయితే కొత్తది, ఇంకా సీల్ తెలుస్తుంది కదా, మేబీ ఒకసారి వచ్చి చూసుకోవచ్చు. రోటోవేటర్ ఎలా ఉందో మంచిగా చూసుకో, పనులు చూస్తే తెలుస్తుంది కదండి మీకు. చూసుకోవచ్చు ఏ విధంగా ఎలా ఉందో. మనకైతే ఇది కొత్త రోటోవేటర్ షోరూమ్ నుంచి అయితే వచ్చేసింది మనకి. ఫస్ట్ చూసుకోవచ్చు ఏ విధంగా ఎట్లా వస్తుందో. 2025 మహేంద్ర కంపెనీ అయితే దొరకడం మ్యాక్సిమం కష్టం. ఇందులో అయితే మనకైతే మంచిగా ఉంది, చూసుకోండి మంచిగా.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
మీకు ఇంకేమన్నా కావాలంటే ఇక మనకి ఏదైనా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. చూసుకోవచ్చు, నాగల్ చూసి బట్టి తెలిసిపోతుంది మనకు ఎలా ఉంటుందో. షోరూమ్ అయితే రావడం జరిగింది మొన్న రీసెంట్గా. దీని కాస్ట్ అయితే 90,000 అంట.